అరకులోయలో ఘనంగా మహాన్యూస్ యజమాని వంశీకృష్ణ జన్మదిన వేడుకలు. మహాన్యూస్ ఛానల్ గ్రూప్ సంస్థల అధినేత మారెళ్ల వంశీకృష్ణ జన్మదిన వేడుకలు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ నియోజకవర్గంలోని డుంబ్రిగుడ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. చర్చ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు. స్థానిక చర్చ్ ఆధ్వర్యంలో నడుస్తున్న హోమ్ గర్ల్స్ వసతి గృహంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఫాదర్ ప్రార్థనలు చేయగా విద్యార్థినులు సాంత్వనతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాన్యూస్ ఉమ్మడి విశాఖ జిల్లా విలేకరులు, హాస్టల్ సిబ్బంది విద్యార్థినులతో కలిసి కేక్ కట్ చేశారు. “హ్యాపీ బర్త్‌డే టు you Vamsi గారు” అంటూ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థినుల మధ్య మిఠాయిలు పంచారు.
చాలా సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాం.
విద్యార్థినుల ప్రతిభను ప్రోత్సహిస్తూ వ్యాసరచన, పాటలు, డాన్స్ వంటి పోటీలు నిర్వహించారు.
ఎంతో మంది ఉన్నారు సమాజంలో మనం ప్రోత్సహించేవారు. రైట్, చెప్పాలి.
విద్యార్థినులతో కలిసి థింసా నృత్యం చేశారు.
Thank you sir. చప్పట్లు కొట్టాం అందరూ. ఓకే దామా.
గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. జన్మదిన వేడుకల ముగింపుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహాన్యూస్ విశాఖ కరెస్పాండెంట్ ఉదయ్, విలేకరులు కృష్ణ, సిద్దిక్, నరేంద్ర, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.